హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మేము తిరుపతి వెళ్ళాము. టూ డేస్ ట్రిప్ పెట్టుకున్నాము. మేము ట్రైన్కి వెళ్ళాము. ఆ తర్వాత వెహికల్ పెట్టుకొని పైకి వెళ్ళాము. మార్నింగ్ సెవెన్కే మేము తిరుమలకి చేరుకున్నాము. ఆ తర్వాత మాకు ఈవినింగ్ దర్శనము.
టెంపుల్ దగ్గర పుష్కరిణి ఉంటుంది కదా, మేమైతే దాని దగ్గరికి ఎప్పుడూ వెళ్ళలేదు, దూరం నుంచే చూసాము. ఈ తిరుపతిలో ఏనుగులు అంటే ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి, చాలా చూడ్డానికి చాలా బాగుంటాయి. దర్శనంకి ఎంట్రన్స్లోనే మాకు ఏనుగు కనిపించింది. ఆ తర్వాత ఊరేగింపు జరుగుతుంది. అక్కడ కాసేపు క్యూ లైన్స్ ఆపేశారు వెళ్ళడానికి. ఆ పుష్కరిణి దగ్గర ఫొటోస్ తీసుకున్నాము. ఆ తర్వాత దర్శనము ఫోర్ అవర్స్ పట్టింది మాకు.
ప్రసాదాలు తీసుకొని షాపింగ్ అయిపోయి రూమ్కి వెళ్ళిపోయాము. ఆ నెక్స్ట్ డే మేము రూమ్ వెకేట్ చేసేసాము. మేము మార్నింగ్ సెవెన్కి రూమ్ వెకేట్ చేసాము. ఆ తర్వాత టిఫిన్ చేసుకొని శ్రీకాళహస్తి అయితే వెళ్ళాము. శ్రీకాళహస్తిలో శివయ్యని దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. తిరుపతిలో వెహికల్ మాట్లాడుకుందామని చెప్పి అడిగితే అక్కడ త్రీ థౌజండ్ అలా చెప్పారు. ఎందుకులే త్రీ థౌజండ్, మనము బస్కి వెళ్ళిపోదామని చెప్పి మేము బస్కి వెళ్ళాము. ఓన్లీ టూ హండ్రెడ్ అయింది. అక్కడ దర్శనం అయిపోయాక మేము జూకి వెళ్ళాము, తిరుపతి జూకి. అక్కడ లోపల ఎంటర్ అయ్యాక మనము నడిచేది సెవెన్ కిలోమీటర్స్ ఉంటుందంట. అందుకని చెప్పి మేము వెహికల్ తీసుకున్నాము. అక్కడ సైకిల్స్, వెహికల్, ఎలక్ట్రికల్ స్కూటర్స్ ఉంటాయి. వన్ అవర్కి two fifty rupees, two hours అయితే ఫోర్ హండ్రెడ్ అలా తీసుకుంటారు. మేము స్కూటర్ మీద వెళ్ళాము అందరము. వ్యూ అయితే చూడడానికి చాలా బాగుంది. కానీ అక్కడ జంతువులు అయితే ఎక్కువ కనపడలేదు, నిద్రపోతున్నాయేమో ఆ టైంలో.
నడవలేని వాళ్ళు స్కూటీ తీసుకుంటున్నారు, నడిచే
అక్కడ సఫారీ రైడ్ కూడా ఉంటుంది, కానీ మేము వెళ్ళలేదు. అక్కడ టైం లేదని చెప్పి మేము అన్నీ తిరుగుతూ వెళ్తున్నాం కదా, టైం లేదని చెప్పి మేము వెళ్ళలేకపోయాము. మాకు వైట్ టైగర్ ఒక్కటే న్యాయం చేసింది అనిపించింది. అదొక్కటే తిరుగుతూ కనపడింది. అది వాకింగ్ చేస్తుంది అనుకుంటా తినేసి, అందుకే మాకు అది కనపడింది. ఇంకా మిగతావి కొన్ని కొన్ని జంతువులు అయితే కనపడ్డాయి, కొన్ని అయితే అసలు కనపడలేదు. నడిచి వెళ్ళుంటే మా పని అయిపోయేది. పిల్లలతో నడిచి వెళ్ళాలంటే సెవెన్ కిలోమీటర్స్ అంటే అల్లాడిపోయే వాళ్ళం. సో మేము స్కూటీ తీసుకున్నాం కాబట్టి ఒక టూ అవర్స్లో అయితే తిరిగాము. మధ్యలో స్నాక్స్ కూడా ఉంటాయి తినడానికి, కూల్ డ్రింక్స్, స్నాక్స్ అలా తిని మధ్య మధ్యలో కూర్చుంటూ
నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
జంతువులన్నీ చూస్తూ వెళ్ళాము.
ఇలాంటి వీడియోస్ మరెన్నో షేర్ చేస్తూ ఉంటాను. మా పిల్లలైతే ఓపిక్గా తిరిగారు పాపం. బర్డ్స్ అన్నీ చూసారు, యానిమల్స్ అన్నీ చూసారు. ఇంట్రెస్ట్గా అనిపించింది వాళ్ళకి. కొత్త కొత్తగా చూసినప్పుడు వాళ్ళకు కూడా బాగుంటుంది కదా. సో ఇది ఫ్రెండ్స్, మళ్ళీ మరో వీడియోతో మీ ముందు ఉంటాను. Bye friends, thank you.